Welcome to S R M News. పెద్దకల్వలోని ప్రభుత్వ బీసీ వసతి గృహం ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష బీసీ హాస్టల్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. వసతి గృహంలోని విద్యార్థులు, స్టాఫ్ వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. రిజిస్టర్లను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ వసతి గృహ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం కామన్ డైట్ మెనూ ప్రకారం పకడ్బందీగా అమలు చేయాలని కలెక్టర్ తెలిపారు. పిల్లలకు అందించే ఆహార పదార్థాల నాణ్యతను రెగ్యులర్ గా చెక్ చేసుకోవాలని అన్నారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట సంబంధిత జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వాటర్ వాటర్ హాట్ వాటర్ వస్తాయా? అది కెపాసిటీ సరిపోయింది వాటర్ మనకి క్లీన్ చేస్తున్నారు. టాయిలెట్స్ ఎవరు క్లీన్ చేస్తారు? డైలీ వస్తారా? డైలీ వస్తారా? మీ వార్డెన్ ఎంత ఫ్రీక్వెంట్గా వస్తారు? ఒకసారి మీ అటెండెన్స్ రిజిస్టర్ ఎప్పుడు వస్తారు?
మళ్ళీ సార్, మళ్ళీ మధ్యాహ్నం వస్తుంది.
రోజు వస్తారా?
రోజు
ఈరోజు రాత్రి సంతకం పెట్టినట్టున్నారు కదా, నిన్న వచ్చారా?
నిన్న వచ్చింది సార్ సాయంత్రం.
మొన్న
వచ్చింది.
పక్కన కరెక్ట్గా అయితే నీ ఉద్యోగం పోయిద్దమ్మా.
లేదు సార్.
నువ్వు ఆమె ఎట్లాగో పోయిద్ది, నీది కూడా పోతుంది. రోజు వస్తున్నారా?
రోజు సాయంత్రం వస్తుంది సార్.
పొద్దున?
పొద్దున రాలే ఇంకా. ఇవాళనైతే రాలేదు. రోజు అయితే.